దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నాలుగో విషయం ఒకటి చెప్తున్నాను, అందులో ఏముందో తెలుసా? దేవుడు ఒక పాట పాడమని చెప్పాడు. ఒక పాటను కంఠస్థం చేయించేసేమన్నాడు ఇశ్రాయేలు చేత. కంఠస్థం చేయించేసేయండి. మీకు ఎన్ని పాటలు వచ్చో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే ఇశ్రాయేలు మోషేతో చెప్పాడు, మోషే నువ్వు ఒక పాట రాయి, ఆ పాటను ఇశ్రాయేలుకి కంఠోపాఠంగా వచ్చేసేయాలి, బాగా బైహార్ట్ చేసేయాలి వాళ్ళు అని చెప్తున్నాడు. మీరు చూడండి, సంఖ్యాకాండములో దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెబుతుంది. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం చదవండి. కాబట్టి మీరు కీర్తన కీర్తన వ్రాసి ఇశ్రాయేలుకు నేర్పుడి. ఈ కీర్తన ఇశ్రాయేలుల మీద నాకు సాక్ష్యార్థముగా ఉండినట్లు ఆ కంఠపాఠముగా చేయించుము. నేను వారి పితరులతో ప్రమాణం చేసినట్టు పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తరువాత వారు తిని త్రాగి తృప్తి పొంది క్రొవ్విన వారై అన్య దేవతల తట్టు తిరిగి వాటిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు. విస్తారమైన కీడులు ఆపదలు వారికి సంభవించిన తరువాత ఈ కీర్తన వారి ఎదుట సాక్షిగా నుండి సాక్ష్యము పలుకును. ఒకసారి తలబెగెత్తండి. దేవునికి అందరి అన్ని విషయాలు తెలుసు కదా. దేవుడు అంటున్నాడు, ఈ పాట బాగా రాసి వాళ్ళకి బాగా నేర్పించి ఆ పాట అన్నాడు. ఏం పాట అంటే, ఆయనే సృష్టికర్తని, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని, ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు పక్షిరాజు తన రెక్కలు చాపి తన పిల్లలు ఏ విధంగా మోసుకొస్తాడో ఆ విధంగా మోసుకొచ్చాడని, ఇదంతా జరిగిన సంగతి అంతా పాటలాగా రాయమన్నాడు మోషేని. చూడండి, దేవుని వాక్యం ఏం చెబుతుంది? మీరు పాట నేర్చుకోవాలి. అది ఏం పాట? మీ జీవితం అనే పాట. మీ జీవితానికి మీరు బాధలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు నేనే కదా విడిపించాను, నేను మిమ్మల్ని ఐగుప్తు నుంచి ఎలా తీసుకొచ్చాను. పక్షిరాజు అని చెప్తున్నాడు పదకొండవ వచనం. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను అని ముప్పై రెండో అధ్యాయం అంతా పాటే. ఆయనే దేవుడని, ఆయనే బంధకాల నుంచి విడిపించాడని, ఆయనే ఎత్తుకున్నాడని, ఆయనే రెక్కల మీద మోసుకొచ్చాడని ఇది బాగా కంఠస్థం అయిపోయిందా మీకు? దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు, నిజమైన దేవుడు నేనొక్కడనే అని మీరు బాగా గ్రహించాలి. ఎందుకంటే మీరు అన్య దేవతల తట్టు తిరిగి వాళ్ళకి నమస్కారం చేసి వాటికి పూజ చేస్తారు. మెట్ట మధ్యాహ్నము నిద్రే, అర్ధరాత్రి నిద్రే, ఎప్పుడే నిద్ర. ఎందుకంటే సైతానికి సైతానే నిద్ర.
వాక్యాన్ని వినండి వాడు. అందుకు చూడండి దేవుని పిల్లలారా, పాట ఎంత గొప్పదో చూసారా? దేవుడు వాళ్ళని రెక్కల మీద మోసుకొచ్చానని గుర్తు చేయి వాళ్ళకి అంటున్నాడు. ఆ పాట గుర్తు పెట్టేసుకోవాలి వాళ్ళు. నేనొక్కడనే దేవుడను, నా వాక్యం వర్షంలాగా పనిచేస్తుంది, మంచు వలె లేత గడ్డి మీద పడు చినుకుల వలె పచ్చిక మీద కురి వర్షం వలె ఉంటుందంట దేవుని మాట. అంటే అంత మీరు దేవుని మాటలు విన్నప్పుడు మనసులో నెమ్మది, శాంతి, సమాధానం ఎంత అద్భుత రీతిలో మనకు కలుగుతుందండి. దేవుని గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు. దేవునికి స్తోత్రాలు చూద్దాం. హల్లెలూయా. మీరు నేను ఈ పాట బాగా కంఠస్థం చేయండి. ఎందుకంటే దేవుడు సత్యమైన వాడు, నిజమైన వాడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. మనము బాధలో ఉన్నప్పుడు మన చూచాడంట దేవుడు. పదవచనం చెబుతుంది, అరణ్య ప్రదేశములో భీకర ధ్వని గల పాడైన ఎడారిలో వాణ్ణి కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాణ్ణి కాపాడాడు దేవుడు అని గుర్తు చేయి వాళ్ళకి అంటున్నాడు. మన దేవుడు ఎవరు చెప్పండి? కనుపాప వలె కాపాడుతాడు. ఒకటి, పక్షిరాజు తన గూడు రెప్పి పిల్లని ఏ విధంగా రెక్కల మీద మోస్తుందో మనల్ని కూడా అలాగే మోసుకొచ్చేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇవన్నీ గుర్తు చేయమని పాట. మీ జీవితం కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు చీకట్లో ఉన్నప్పుడు, దేవుని ఎరక్క ముందు, విగ్రహాల ముందు ఉన్నప్పుడు జీవము గల దేవుని దగ్గరికి వచ్చాడు, వచ్చేటట్టుగా చేశాడు కదా. గుర్తుందా మీ జీవితం అంతా? ఇది నా చరిత్ర, ఇది నా పాట, ఇది నా జీవితం. ఒకప్పుడు నేను చీకట్లో ఉన్నాను, ప్రభు నన్ను పిలిచాడు. నన్ను ఎవరు పాపం నుంచి విడిపించే వాళ్ళు ఎవ్వరు లేరు. యేసు ఒక్కడే పాపం నుండి విడిపించేవాడు. ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా కోసం తిరిగి లేచాడు. ఈ పాట అంట ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలని చెప్పాడు దేవుడు మోషేతో. విశ్వాస యాత్రల పాట చాలా ముఖ్యం.